పాస్టర్ ప్రవీణ్ గారు మరణం తర్వాత ఇప్పటికి కూడా ఏ ఒక్కరికి కూడా అసలు ప్రవీణ్ గారి విషయంలో ఏం జరిగింది అనేది ప్రతి ఒక్కరికి తెలియదు. కానీ మనోళ్ళు చెప్పుకోవడం ఏంటంటే ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. అంతేగాని ప్రవీణ్ గారికి ఏం జరిగిందనేది పూర్తి స్థాయిలో ఏ ఒక్కరికి తెలియదు, ఎవరు కూడా చూడలేదు. నిన్న విడుదల చేసిన సీసీ కెమెరా కానీ చూస్తే ప్రవీణ్ గారు డ్రింక్ చేసి డ్రైవ్ చేశాడు, విజయవాడలో ఆగాడు, ఏ రకరకాలుగా చెప్తున్నారు. అక్కడ మూడు గంటలు స్టే చేశాడు, అసలు బండి నడపలేని స్థితిలో ఉన్నాడు, అసలు తాగి డ్రైవ్ చేయడం అవసరమా, ఇంకా ఏదో ప్రవీణ్ గారు డ్రింక్ చేసి నడపడం వల్ల ఇది యాక్సిడెంట్ జరిగింది అని చెప్తున్నారు. కానీ ఇవాళ కానీ చూస్తే హర్ష కుమార్ గారు జరిగిన సంఘటన ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రదేశంలో బండి నుంచి బండి మీద నుంచి కింద పడితే ఏ ఒక్క వ్యక్తికి కూడా మహా అయితే చిన్న చిన్న గాయాలు అవుతాయి, అంతేగాని చనిపోయేంత క్రిటికల్ పొజిషన్ ఉన్న స్థలం అయితే కాదు ఇది. Hundred percent pastor Pagadala Praveen గారు హత్య చేశారని చెప్పి హర్ష కుమార్ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో నాకు కూడా అనిపించింది, ఈ వైన్ షాప్ దగ్గర ఆగడం, క్వార్టర్ తాగడం, లేదా నైంటీ తాగడం, డ్రైవ్ చేయడం, ఇట్లా డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం వల్ల వెనకాల వచ్చే వెహికల్ లేకపోతే ఏదో రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల యాక్సిడెంట్ జరిగి బహుశా చనిపోయి ఉండొచ్చు అనుకున్నా. కానీ హర్ష కుమార్ గారు అక్కడికి వెళ్ళి ఇచ్చిన స్టేట్మెంట్ కానీ చూస్తే నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ హత్య కిందైనా భావించాల. బహుశా ఏదైనా యాక్సిడెంట్ అయితే సీసీ ఫుటేజ్ విడుదల చేసి ఆ కారు అన్నో లారీ అన్నో బస్సు అన్నో మన వాళ్ళు అరెస్ట్ చేసేవాళ్ళు. కానీ పోలీసులు కూడా దీని గురించి పూర్తి స్థాయిలో స్టేట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఒకసారి ఆలోచించండి, ప్రవీణ్ గారి హత్య కిందే మనం భావించుకోవాలా. కానీ దీన్ని రోజు రోజు అన్ని మీడియా ఛానల్లో చెప్పుకుంటూ పోవడం అనేది కూడా మన సబ్జెక్ట్ కాదు. నెక్స్ట్ జరగాల్సింది ఏంది, ఈరోజు ప్రవీణ్ గారికి అన్యాయం జరిగిందంటే ఓకే నమ్ముదాం. కానీ దీని గురించి రోజు రోజు చెప్పుకుంటూ పోతే క్రైస్తవులకి కొంచెం చిన్న చూపుగా చూసినట్టు ఉంటుంది. ఒక పాస్టర్ అయి ఉండి నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పాల్సింది పోయి అతనే డ్రింక్ చేసి డ్రైవ్ చేయడం ఏంది, అతనే డ్రా డ్రింక్ డ్రింక్ చేయాల్సినంత అవసరం ఏంది? అలాంటి పాస్టర్ ప్రవీణ్ గారు ఈరోజు ఒక స్థాయిలో ఉన్నాడు. ఆ స్థాయిలో ఉండి కూడా ప్రవీణ్ గారు ఇలాంటి పనులు చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఓకే, బాగానే ఉంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా చూస్తే ప్రవీణ్ గారు కొన్ని దిక్కలు కనిపిస్తున్నారు, కొన్ని దిక్కలు కనిపించట్లా.
మెయిన్ మెయిన్ నాకు తెలిసి ప్రవీణ్ గారి మీద టోల్ గేట్ తర్వాత ఇతని మీద అటాక్ జరిగి ఉండాలి. ఇంకో విషయం, మధ్యాహ్నం ఒక ఒక ఎన్ నైన్ అనే మీడియా ఛానల్ ఒకటి వచ్చింది. మన తెలుగు వాళ్ళు కాదు బీహార్ గ్యాంగ్ వచ్చి చంపేశారని చెప్పి ఇంకో స్టేట్మెంట్ వచ్చింది. ఆ వీడియో కానీ చూస్తే అక్కడేదో ఆ రోడ్డు పక్కన హిందీ వాళ్ళు అక్కడ ఒక వ్యక్తిని దాడి చేస్తున్నట్టుగా, ఆ వ్యక్తిని కొడుతున్నట్టుగా ఏదో ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది ఆ వీడియో. ఇవన్నీ చూసుకుంటే ఈ ప్రవీణ్ గారి కేసుని పూర్తి స్థాయిలో ఈ కూటమి ప్రభుత్వం మీద పెట్టాలి. పోలీస్ అధికారుల మీద వాళ్ళు ఫుల్ పవర్ ఇచ్చేసి ఈ కేసుని పూర్తి స్థాయిలో విచారణ జరిపించి అప్పుడే వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఆ క్రైస్తవ సంఘాలు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్లో కానీ మీడియా ఛానల్లో కానీ ఈ ప్రవీణ్ గారి గురించి బ్యాడ్గా రావడం, కొన్ని ఛానల్లో పాజిటివ్గా రావడం వద్దు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంకా బాధపడుతున్నారు. సో ఇంక నేను కూడా ఫైనల్గా ఈ పాస్టర్ ప్రవీణ్ గారి గురించి వీడియో చేయదలుచుకోవాలి. ఇంకా లాస్ట్ స్టేట్మెంట్ ఒకటి ఇద్దాం. నిన్న ఒక వీడియో చేశాను, సో ఈరోజు కూడా ఒక వీడియో చేద్దాం. నేను స్టార్టింగే వీడియో చేద్దాం అనుకున్నా, కానీ వద్దు అనుకున్నా. మనం చేస్తుంటే మన ఛానల్ కూడా బాగా పికప్ అయ్యేదే కాదు. మనం ఎక్స్పెక్ట్ చేసిందంటే పూర్తి స్థాయిలో దీని గురించి తెలుసుకున్నాక మనం మాట్లాడదాం అనుకున్నాం. కానీ నిన్నటికి ఈ రోజుకి మొన్నటికి కానీ చూస్తే రోజు రోజుకి స్టేట్మెంట్ అనేది మారిపోతుంది. సో ఇక ఈ స్టే ఇక వద్దు, ఈ పాస్టర్ ప్రవీణ్ గారి గురించి స్టేట్మెంట్ ఇవ్వడం అనవసరం. ఇచ్చినా కూడా జరిగిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి రాడు. మనం తొందరపడి మాట్లాడి ప్రవీణ్ గారి కుటుంబ సభ్యులను బాధపెట్టడం తప్ప ఎలాంటి దీంట్లో సబ్జెక్ట్ అనేది కనిపించట్లే నాకైతే. ఇంకొకటి, రాజేష్ మహాసేన, అతను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టే మాట్లాడతాడు. జరిగిన సంఘటనకి వెళ్ళి చూశాడు, అక్కడున్న చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడి పోలీస్ అధికారులు కూడా ఆయన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సో రాజేష్ మహాసేన గారు కూటమి ప్రభుత్వానికి భజన చేస్తున్నాడు. లోకేష్ బాబు గారికి, చంద్రబాబుకి ఇంకా భజనలోనే ఉన్నాడు. ఆ భజన ముగిస్తే పాస్టర్ ప్రవీణ్ గారి హత్యని స్టేట్మెంట్ ఇవ్వగలడని చెప్పి కొంతమంది చెబుతారు. సో ప్రవీణ్ గారు చనిపోయిన విషయం అందరూ తెలిసిందే కాబట్టి రాజేష్ మహాసేన భజన చేసే వ్యక్తి కాదు. ఐదు సంవత్సరాలు ఉన్న జగన్ గారి ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడిన వ్యక్తి లోకేష్ బాబు గారికి బాబు గారికి భజన చేయాల్సినంత అవసరం ఆయనకి అతనికి లేదు. ప్రవీణ్ గారు మిస్సెస్కి ఫోన్ చేసి రాజేష్ మహాసేన అర్జెంట్ నువ్వు డెడ్ బాడీని తీసుకొని తీసుకెళ్ళు అని చెప్పి బెదిరించాడని చెప్పి సోషల్ మీడియాలో కొన్ని మెసేజ్లు కూడా వైరల్ అవుతున్నాయి పోస్టు. రాజేష్ మహాసేన అలాంటి వ్యక్తి కాదు. రాజేష్ మహాసేన స్టార్టింగ్ నుంచి కూడా ప్రవీణ్ గారికి న్యాయం జరగాల, దీని వెనక ఎవరున్నారని చెప్పి అతను చాలా కష్టపడుతున్నాడు రాజేష్ మహాసేన. సో రాజేష్ మహాసేన కూడా ఎవరు తప్పు పట్టద్దు.
నిన్న వీడియోలైనా ఇప్పుడు వీడియోలైనా నేను రాజేష్ మహాసేన గురించి బ్యాడ్గా చెప్పట్లేదు, కూటమి ప్రభుత్వాన్ని కూడా నేనేం అనట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఇప్పుడు అధికారంలో ఉంది కూటమి ప్రభుత్వం కాబట్టి దీని గురించి ఫుల్గా ఎంక్వైరీ చేయాల్సింది కూటమి ప్రభుత్వం. పోలీస్ అధికారులు కూడా దీని గురించి పూర్తి స్థాయిలో విచారణ జరిపించినాకే స్టేట్మెంట్ ఇవ్వాలి. రోజుకు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల క్రైస్తవ సంఘాలు రోజు రోజుకి ఈ వీడియోలు చూసి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయి. కొంతమంది కొంతమంది ఏమో వాళ్ళు భయం భ్రాంతులకు గురవుతున్నారు. ఏదేమన్నా ప్రజెంట్ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ కేసుని సీరియస్గా తీసుకుని ప్రవీణ్ గారి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా చూడాలి. అదేవిధంగా ప్రవీణ్ గారి హత్య వెనుక ఏ ఒక్కరున్నా కూడా వాళ్ళని చట్టపరంగా శిక్షించాలి. Thank you.